ఉండాలనుకుంటే పదేండ్లు నువ్వు ఎందుకు చేయలేదు ఆ తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకున్న విషయాన్ని గవర్నర్ గారు ప్రస్తావిస్తే గవర్నర్ గారి ప్రసంగాన్ని తప్పుబట్టే ఆలోచన ఇదేమైనా మంచిదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష కాలేజీ కళాక్షేత్రం వరంగల్లో మొదలుపెట్టి గాలికి వదిలేస్తే కళాక్షేత్రాన్ని పూర్తి చేసింది మేము కాదా పొంగలెట్ శ్రీనివాసరెడ్డి గారు సీతక్క గారు కొండా సురేఖ గారు అడుగుతా పోయి కూర్చొని ఆ పనిని పూర్తి చేయించింది మేం కాదా ఇన్ని పదిహేను నెలల్లో ఇన్ని విషయాలలో అభివృద్ధి మేం సాధిస్తే నీకు చెప్పడానికో వినడానికో ఇష్టం లేకపోతే నువ్వు మౌనంగా ఉండు కొంతకాలం ఒకవేళ మేమేమి వద్దంటలేదు కానీ ఈరోజు ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నాడు చంద్రశేఖరరావు గారి పార్టీ అని నేను అడుగుతున్నా అధ్యక్ష అధ్యక్ష నేను ఒకరి మాట చెప్పదలుచుకున్నా అధ్యక్ష ఈ సందర్భంగా గవర్నర్ గారి ప్రసంగం ఎస్ మా పార్టీ కార్యాచరణ మా ప్రభుత్వ నిర్ణయాలు ఏ గవర్నర్ గారి ప్రసంగమైనా అధికారంలో ఉన్న పార్టీ యొక్క ప్రణాళికను వాళ్ళ యొక్క అభివృద్ధి ఆలోచనలనే గవర్నర్ గారి ప్రసంగంలో ఉంటుంది అందుకే ఏ విషయాలలో మనకు భిన్నాభిప్రాయాలు ఉన్నా గవర్నర్ గారి ప్రసంగం పట్ల అభిప్రాయాలు ఉండొద్దు ఒకవేళ భిన్నాభిప్రాయాలు ఉంటే పరిపాలన పరమైన అంశాలే ఉండాలి తప్ప గవర్నర్ గారిని కించపరిచే విధంగా ఉండకూడదు ఇది మంచి సాంప్రదాయం కాదు ప్రధాన గవర్నర్ గారు కలిస్తే తప్పు పడతారు ప్రధానమంత్రిని కలిస్తే తప్పు పడతారు ఢిల్లీకి వెళ్తే తప్పు పడతారు చేస్తే తప్పు పడతారు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తే తప్పు పడతారు కొత్త నగరాన్ని నిర్మించుకుంటే తప్పు పడతారు మూసి ప్రక్షాళన చేస్తే తప్పు పడతారు ప్రజలందరికీ ఈ ప్రభుత్వం మీద కోపం ఉంది ఈ ప్రభుత్వం మీద కోపం ఉంది అంటారు ఎందుకు కోపం ఉంటుంది అధ్యక్ష ఆడబిడ్డలకి ఎందుకు కోపం ఉంటుంది అధ్యక్ష నా పట్ల ఈ పదిహేను నెలల ఒక్క రూపాయి కూడా పెట్టకుండా ఐదు వేల కోట్ల రూపాయలు ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం చేసినందుకు అమ్మవారింటికెళ్ళిన అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినందుకు నా పట్ల ఆడబిడ్డల కోపం ఉంటుందా వెయ్యి ఆర్టీసీ బస్సులు కొని ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేసి వాళ్లను ఆర్థిక స్థూలతతో నిలబెట్టినందుకు ఆడబిడ్డలకు నా మీద కోపం ఉంటుందా అబానీ అంబానీలు చేసే వ్యాపారమైన సోలార్ పవర్ వెయ్యి మెగా ఆడబిడ్డలకు ఇచ్చినందుకు నా మీద ఆడబిడ్డల కోపం ఉంటదా వాళ్ళ పిల్లలు చదువుకుంటున్న పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల పెట్టడం నా మీద కోపం ఉంటదా రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా ఆడబిడ్డలకి ఎందుకు నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష ఆడబిడ్డలకు పెట్రోల్ పంపులు ఇచ్చిన అధ్యక్ష మర్చిపోయినా నారాయణపేటలో ప్రారంభించిన ప్రతి జిల్లా కేంద్రంలో మొట్టమొదట ఆడబిడ్డలు పెట్రోల్ బంకులు పెట్టిన నడుపుకునే విధంగా ఆడబిడ్డలను ఆర్థికంగా నిలబెట్టినందుకు నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి పేరు మీద భవనాలు జిల్లాల పరంగా మొత్తం ఇచ్చినందుకు నా మీద ఆడబిడ్డలకు కోపం ఉంటుందా ఎందుకు ఉంటుందని అడుగుతున్న అధ్యక్ష విద్యార్థులు నిరుద్యోగ యువకులకు నా మీద కోపం ఉందంటున్నారు ఎందుకుంటది అధ్యక్ష మొదటి సంవత్సరంలోనే యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినందుకు నా మీద యువకుల కోపం ఉంటుందా గ్రూప్ వన్ పరీక్షలు పదిహేను ఏళ్లలో నిర్వహించకపోతే నిర్వహించిన నా మీద ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ అధికారుల పోస్టులు ఇచ్చినందుకు నా మీద ఉంటుందా గ్రూప్ టూ పోస్టులు ఈ రోజు ఇస్తున్నందుకు నా మీద కోపం ఉంటుందా గ్రూప్ త్రీ పోస్టులు ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా పోలీస్ స్కూల్ నిర్మించినందుకు నా మీద కోపం ఉంటుందా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టినందుకు దళితుల గిరిజనులకు ఆదివాసీ నా మీద కోపం ఉంటుందా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని పెట్టినందుకు నా మీద కోపం ఉంటుందా అకాడమీ పెట్టినందుకు నా మీద కోపం ఉంటుందాం ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ పెట్టినందుకు నా మీద కోపం ఉంటుందా ఏ ఇన్ని ఈ యువకుల కోసం మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచినందుకు ఆ పిల్లలకు ఆ మీద కోపం ఉంటుందా రెండు వందల శాతం ఆడబిడ్డల కాస్మెటిక్ చార్జెస్ పెంచినందుకు నా ఆడబిడ్డలకు నా చెల్లెందుకు నా మీద కోపం ఉంటుందా ఎందుకు ఉంటుందని నేను అడుగుతున్నా అధ్యక్ష నా రైతులకు తెలంగాణలో ఉండే రైతులకు లక్షలాది మంది రైతులకు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినందుకు రైతులకు నా మీద కోపం ఉంటుందా రైతులు పండించిన పంట సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా దేనికోసం నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష ఇందిరమ్మ ఇండ్లు నాలుగున్నర లక్షల ఇండ్లు పేదల కాన్స్టెన్స్కి మూడు వేలు ఇచ్చి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నందుకు పేదలకు నా మీద కోపం ఉంటుందా అధ్యక్ష యూనివర్సిటీల పద్నాలుగు యూనివర్సిటీలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరినీ వైస్ ఛాన్సలర్ నియమించినందుకు నా మీద కోపం ఉంటుందా విద్యా కమిషన్ వేసినందుకు నా మీద కోపం ఉంటుందా వ్యవసాయ కమిషన్ వేసినందుకు నా మీద కోపం ఉంటుందా రేషన్ కార్డ్స్ ఎన్నో ఏళ్ళ నుంచి రేషన్ కార్డులు లేకపోతే కొత్త రేషన్ కార్డులు ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా సిలిండర్లు ఐదు వందలకి ఇచ్చినందుకు కోపం ఉంటుందా ఎందుకు కోపం ఉంటుందని నేను అడుగుతున్నా అధ్యక్ష చెప్పండి నా మీద కోపం కోపం మీకుంటుంది మీ కుర్చి గుంజుకున్నాను కోపం ఉంటే మీకు అధికారం కోల్పోయిన దుఃఖంలో మీకు కోపం ఉండొచ్చు నిన్న మన సోషల్ మీడియాలో భూభారతి మీరు ధరణి పేరు మీద వేల లక్షల ఎకరాలు కొల్లగొట్టినందుకు ప్రక్షాళన చేసి భూభారతి తెచ్చినందుకు పేదల భూములు పేదలకు ఇవ్వాలన్నందుకు నా మీద కోపం ఉంటుంది దేనికి నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష పేడ్ ఆర్టిస్టులను తెచ్చి పార్టీ ఆఫీసులో పెట్టి వాటిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద పోలీసులు కేసు గడితే మీకు దుఃఖం వస్తుంది అసలు ఈ భాష ఆ సోషల్ మీడియాలో పెట్టినట్టు ఒకసారి చూడండి అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పదిహేనులో కొత్తగా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు టీవీ నైన్లో ఏపీఎన్లో ఏదో వెటకారంగా ఒక చిన్న సన్నివేశాన్ని వేస్తే ఆ వాటిని సంవత్సరం పైన రాష్ట్రంలో బ్యాన్ చేసిండి అధ్యక్ష రవి ప్రకాశం జైల్లో పెట్టండి కృష్ణ మాదిగం జైల్లో పెట్టండి చాలామంది జర్నలిస్టులు ఇవాళ జైలుకు పోయిన అమ్మాయి కూడా ఎస్సీ ఎస్టీ కేసులు ఆ రోజు ఎస్సీలను అవమానించింది జైలుకు పోయి వచ్చిన అమ్మాయి ఎవరు జర్నలిస్ట్ అని అడగదలుచుకున్నా అధ్యక్ష జర్నలిస్టుల వేదిక మీద నుంచి ఐఎన్ పిఆర్ లేకపోతే డిఏవిపి ఆమోదించిన పత్రికలు ప్రసార సాధనాలు వాళ్ళు ఇచ్చే ఐడి కార్డులు ఉన్నోళ్ళు జర్నలిస్టులా ఎవరు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్టం రాజ్యాంగ అధ్యక్ష ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష రక్తం మరుగుతుంది ఏంది భాష అది అధ్యక్ష కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులు నేను వాళ్ళని అడగదలుచుకున్న అధ్యక్ష మీకు బాడ్య బిడ్డ లేరా తల్లిదండ్రులు లేరా మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంత వాళ్ళు నేను అడుగుతున్నా ట్విట్టర్లో పెట్టినోని అరెస్టును ఖండించినోడ్ని నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లని అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష తోరతలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా ఎత్తునొక్కనొక్కని బట్టలు ఇప్పదేసి రోడ్డు మీద దిప్పిస్తా అధ్యక్ష రాజకీయాలు ప్రజా జీవితంలో ఉన్నది మేము విమర్శించండి విశ్లేషించండి మా గురించి మాట్లాడండి ఆడబిడ్డల గురించి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష తెలంగాణ సమాజం ఇదేనా రజాకారులకు నిజాములకు భూస్వాములకు పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన స్ఫూర్తి ఓ రాంజీవ్ గోండ కొమరం మీరు ఓ చాకలి అయినమ్మ ఈ ప్రాంతంలో దొడ్డి కుమరయ్య ఓ సర్వ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం ఇది అధ్యక్ష ఇది ఒక చైతన్యమైన ప్రాంతం ఈ చైతన్యమైన ప్రాంతంలో ఎదురించి నిలబడ్డాడు మనగాడు ఆధిపత్యాలకు వ్యతిరేకంగా నిలబడి కొట్లాడీల గడ్డ ఇది ఈ సంస్కృతిని మొత్తం సర్వనాశనం చేసి ఒక విష సంస్కృతిని నోటికి వచ్చింది మాట్లాడి వాటిని పోస్టు చేయించి ఏం పైసాచిక అని నేను అడుగుతున్నా అధ్యక్ష వాళ్ళు తిట్టిన తిట్లకి నా పేరు తీసి మీ పేరు రాసుకోండా మీకు అన్నం దినబుద్ధి అవుతుందేమో నేను చూస్తా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే బలహీనం అయిపోయినట్ట అధ్యక్ష అట్లా అనుకుంటుర్రా ఓపిక బట్టిన అధ్యక్ష నేను మర్యాదకుంటున్నా మీకు ఎంతమంది ఉన్నది తెలియదు నాకు చికాకు వచ్చిందని తెలిస్తే లక్షలాది మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి బట్టలిప్ప తీసుకొడతారు అధ్యక్ష ఒకడినొక్కడిని నేను వద్దంటున్నా కాబట్టి చట్టాన్ని గౌరవిస్తా కాబట్టి చట్టాల పట్ల శాసనాల పట్ల ఈ భారత రాజ్యాంగం పట్ల మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఏమనకు ఊరుకుంటున్నాం అధ్యక్ష అది మా చేతగాని కణం కాదు చంద్రశేఖరరావు గారు నీ పిల్లలకు చెప్పు ఇది మంచిది కాదు నువ్వు అనుకుంటున్నావేమో ఇట్లా ఏదో చేస్తే మానసికంగా కుంగదీసి దెబ్బతీసి రాజకీయంగా ప్రయోజనం పొందదామని నువ్వేమైనా కళలుగా అంటే నువ్వు అనుకుంటున్నావేమో అట్లా కుదరదు చంద్రశేఖరరావు నేను చెప్పదలుచుకున్నా హద్దు దాటితే మాట జారితే దాని ఫలితం ఎట్లుంటుందో అనుభవిస్తారని నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష పదవి ఎంతకాలం ఉంటుందని కాదు ఎట్లా ఉన్నామనేదాన్ని నేను లెక్కదడతా అధ్యక్ష ఆత్మగౌరవం చంపుకొని పదవి కోసం లాలూచిపడి దిగజారే రాజకీయాలు నేను చేయను అధ్యక్ష ఉన్నంతకాలమే ఉంటా నిటారుగుంటా నీ కార్సుగుంటా ఏది పడితే అది మాట్లాడితే ఇక నుంచి ఊరుకొని నేను చెప్పదలుచుకున్నాను మీరు అనుకుంటున్నారో ఏది పడితే అది బాగా మాట్లాడితే చలిపోద్ది లేకపోతే కోర్టు పోతే బెయిల్ వస్తుంది లేకపోతే ఈడిపోతే అది వస్తుంది ఆడిపోతే ఇది వస్తుంది మానసికంగా మమ్మల్ని దెబ్బతీసి ప్రయోజనం పొందాలని అవసరమైతే చట్టాన్ని సవరించే పని అని చేస్తాం ఏం భాష అధ్యక్ష ఒకసారి మీరు చూడండి అధ్యక్ష ఆడపిల్లలు ఆ రకమైన భాషను వాడి ఆడపిల్లలే వాళ్ళ ప్లాట్ఫామ్లలో పోస్టింగ్ చేస్తే ఇది మంచిదా అధ్యక్ష ఏం ఏం సాంప్రదాయం తెలంగాణలో ఇట్లాంటి సాంప్రదాయం ఎప్పుడైనా ఉందా అధ్యక్ష తెలంగాణ ఉద్యమం సందర్భంలో కూడా అంత పెద్ద ఎత్తున భావోద్వేగాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి భాష ప్రయోగం జరగలేదు అధ్యక్ష ఇది ఎక్కడి వింతపోకడలు పైశాచిక అధ్యక్ష వీటిని క్షమించే సమస్యనే లేదు అధ్యక్ష నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా చంద్రశేఖరరావు గారు వినండి మీ పిల్లల బుద్ధి చెప్పండి ఇలాంటి